ఈరోజు ఉదయం నుండి వస్తున్నటువంటి నా మీద దుష్ప్రచారం పూర్తిగా అవాస్తవం. నిన్న ఏదైతే సంఘటన జరిగిందో దాని పూర్తి వివరాలు ఇవ్వకుండా కేవలం ఒక 5 సెకండ్ల క్లిప్పింగ్ మాత్రమే ఇచ్చి, అంతకు ముందు అరగంట సేపు ఒక మహిళనైన నా మీద లోకల్ గూండాలతో, అదేవిధంగా అక్కడున్నటువంటి టోల్ ప్లాజా సిబ్బంది కానీ నా మీద చేసినటువంటి దాడి ఎంత అవమానకరం అంటే మహిళా లోకం కూడా ఈరోజు తలదించుకునేటువంటి పరిస్థితి పూర్తిగా. నిన్న ఉదయం మా అమ్మగారు గుంటూరులో మా ఇంట్లో నుండి కాలు జారి కింద పడి, మెట్ల మీద నుండి కింద పడి ఆవిడ్ని ఆ కాలు వాపుతో పెయిన్తో అక్కడి నుంచి కారులో తీసుకుని నేను విజయవాడ మా రెగ్యులర్ హాస్పిటల్కి తీసుకెళ్తా నేను వస్తా ఉంటే టోల్ గేట్ దగ్గర అన్ని ట్రాఫిక్ ఫుల్గా ఉందని చెప్పేసి నేను సైడ్ నుండి ఎప్పుడు రెగ్యులర్గా వెళ్లేదాన్ని. నేను నాది లోకల్ రిజిస్ట్రేషన్ కార్డు. ఎవరో చెప్తా ఉన్నారు నేనేదో దౌర్జన్యం చేశానని. ఇది నా లోకల్ పాస్. గత 10 ఏళ్ల నుంచి నేను రాజకీయాల్లో ఉన్నాను. 10 సంవత్సరాల నుంచి కూడా జిల్లా బీసీ అధ్యక్షురాలుగా చేశాను గుంటూరు జిల్లాకి. అదేవిధంగా గత 5 ఏళ్లు నేను ప్రతిపక్ష నేతగా ఉన్నాను, జిల్లా పరిషత్ ఫ్లోర్ లీడర్గా ఉన్నాను. ఈరోజు గవర్నమెంట్ వచ్చిన తర్వాత కూడా నేను పార్టీ పరంగా ప్రతిరోజు ఇక్కడ తిరిగే వ్యక్తిని. అలాంటి నన్ను ఈరోజు టోల్ గేట్ కట్టలేదు, దౌర్జన్యం చేశారని నా మీద దుష్ప్రచారం చేయడం అనేది నాకు చాలా అవమానకరంగా ఉంది. దీన్ని ఖండిస్తూ నేను ఈరోజు మీ అందరి ముందుకు రావడం జరుగుతూ ఉంది. ఈరోజు చూసుకున్నట్లయితే మరి నిన్న మా అమ్మగారు ఆపదలో ఉన్నారని నేను అర్జెంటుగా వెళ్తూ నేను అక్కడ టోల్ గేట్ వాళ్ళకి రిక్వెస్ట్ చేశాను, బాబు నేను అర్జెంటుగా వెళ్ళాలి, నాది ఫ్రీ పాస్ ఉంది, మీరు ఎగ్జామ్షన్ ఇవ్వాలి, ఈ ఎమర్జెన్సీలో ఖచ్చితంగా National Highways Authority of India వాళ్ళ రూల్స్ ప్రకారము ఏ ఎమర్జెన్సీ వెహికల్ వచ్చినా కానీ ఖచ్చితంగా వాళ్ళు ఆ టోల్ వాళ్ళు అడ్డు చెప్పకూడదు, వాళ్ళు పంపించాలి. హ్యుమానిటీ అనేది లేకుండా వీళ్ళు కేవలం డబ్బు దండుకునే వ్యవహారంలోనే ఉన్నారు. కానీ టోల్ గేట్ యొక్క ఆగడాలు, వాళ్ళ సిబ్బంది యొక్క దౌర్జన్యాలు అంతా ఇంత కాదు. నేను చూస్తానే ఉన్నాను రెగ్యులర్గా ఇటు వస్తున్నప్పుడు కనీసం మహిళల మీదైనా సరే ఎవరి మీద కూడా దయాదాక్షిణ్యాలు లేకుండా వాళ్ళు ఇష్టానుసారం ప్రవర్తిస్తా ఉన్నారు. మీరు దయచేసి ఒకసారి సోషల్ మీడియా కానివ్వండి, మీడియా వాళ్ళు కానీ ప్రతి ఒక్కరికి నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఒక అర్ధ గంట సేపు ఒక మహిళని, ఒక మహిళా నేతని నేను రాజకీయం అనేది పక్కన పెట్టండి, లీడర్షిప్ అనేది పక్కన పెట్టండి, ఒక మహిళగా నాకు ఇచ్చిన గౌరవం ఏంటి, నా తరఫున మీరందరూ నిలబడి నా తరఫున నాకు అండగా నిలబడాల్సింది పోనిచ్చి నా మీద చాలా ఛానల్స్ కానివ్వండి, మీడియా సోదరులందరికీ నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను, అసభ్యంగా అసత్య ప్రసారాలు మాత్రం దయచేసి చేయకండి. ఎందుకంటే ఒక మహిళగా నా హక్కు, నేను మా మదర్ ప్రాణాలు నాకు ముఖ్యం, నా ఆత్మగౌరవం కూడా నాకు ముఖ్యం. నేను అక్కడ నిలబడి వాళ్ళని రిక్వెస్ట్ చేశాను, కావాలంటే మీరు వెళ్ళి అక్కడ కంప్లైంట్ చేసుకోండి, కావాలంటే నేను ఫైన్ కడతాను, మా అమ్మ చాలా నొప్పితో ఉంది, నేను అర్జెంటుగా వెళ్ళాలి అని చెప్పి వాళ్ళని రిక్వెస్ట్ చేసి అవి అడ్డు తీస్తున్నప్పుడు వాళ్ళు నా మీద దుర్భాషలాడి సెన్స్ లేదే నీకు, బుద్ధి తక్కువ దాని, చైర్మన్ అయితే ఎవడికి గొప్ప అంటూ ఇంకా నానా బూతులు అవన్నీ కూడా నా దగ్గర వాయిస్ రికార్డులు ఉన్నాయి, అవన్నీ కూడా నేను బయట పెడతాను ఇప్పుడు. ఎందుకంటే వాళ్ళు నన్ను వీడియో తీయాల్సిన అవసరం లేదు, సీసీ ఫుటేజ్ ఉంటుంది. అక్కడ హాఫ్ అన్ అవర్ పాటు ఎంత దౌర్జన్యం చేశారో అక్కడ ఒక్కళ్ళకి కూడా సివిల్ డ్రెస్ లో ఉన్నారు కానీ ఎవరు కూడా యూనిఫామ్ లో లేరు. లోకల్ గూండాలతో కాజా టోల్ ప్లాజా వాళ్ళు ఎంత దౌర్జన్యం చేస్తున్నారో పూర్తి వివరాలతో సీసీ ఫుటేజ్ మొత్తం రిలీజ్ చేయాలా. దయచేసి మహిళలకి ఈ రోజు మీరందరూ అండగా నిలబడాలా. నేను నా తరఫున రిక్వెస్ట్ ఏంటంటే, అతన్ని రిక్వెస్ట్ చేశాను నేను, బాబు స్టేట్ చైర్మన్ ని, వడ్డెర కార్పొరేషన్ చైర్మన్ అంటే వడ్డెర కార్పొరేషన్ ఎవడికి గొప్ప, నువ్వు ఎవడికి చైర్మన్ అని చెప్పేసి దుర్భాషలు ఆడటం, మా డ్రైవర్ మీద చేయి చేసుకోవడం, మా డ్రైవర్ ఎస్టీ అతన్ని దుర్భాష లంచా కొడక అని చెప్పేసి ఆ బాబుని తిట్టడము, నువ్వు ఎవరైతే నాకు చైర్మన్ అయితే కిందకి దిగు అని చెప్పినప్పుడు నేను కిందకు వచ్చి బాబు నేను రిక్వెస్ట్ చేస్తానని, మా అమ్మ ఉంది, మీరు కావాలంటే వెళ్ళి కంప్లైంట్ చేసుకోండి, నా వాయిస్ రికార్డ్ కూడా అయింది చూడండి మీడియాలో, వీడియోలో, అందులో వాళ్ళు వీడియో తీయండి, దీన్ని వీడియో తీయండి అని చెప్పేసి మాట్లాడడం కూడా రికార్డ్ అయ్యింది. అవన్నీ కూడా నేను కంప్లైంట్ చేయబోతా ఉన్నాను. ఈరోజు ఒక మహిళగా నా హక్కులు నేను కాపాడుకునే క్రమంలో నేను వాళ్ళకి అడ్డగించాను, అరగంట సేపు పెనుగులాడాను. ఒక స్టేట్ మహిళగా నేను ఎంత పోరాటం చేయాల్సిన అవసరం లేదు. వాళ్ళు ఏదన్నా ఉంటే వాళ్ళ రూల్స్ ప్రకారం వాళ్ళు కంప్లైంట్ చేసుకోవచ్చు, లేదా నా మీద ఫైన్ వేయొచ్చు. నాకేంటంటే మా అమ్మ ప్రాణాలు నాకు ముఖ్యం, ఆమె బాధ నేను చూడలేను కాబట్టి నేను ఎమర్జెన్సీగా వెళ్తా ఉన్నాను. నా తరఫున ఎవరూ లేరు. ఒక మహిళగా నేను ఒక్కదాన్ని కిందకి దిగినప్పుడు వాళ్ళు కొంచెం తప్పుకొని హ్యూమానిటీతో ఆలోచించి మా అమ్మని పంపించాలి. తర్వాత మీరు ఏం చేస్తారో, నా మీద కేసులు పెడతారో, ఫైన్ వేస్తారో, ఏదన్నా చేయండి. కానీ పరుగులు పెట్టుకుంటా సివిల్ డ్రెస్ లో ఉన్నటువంటి గూండాలు వచ్చి నా మీద దౌర్జన్యం చేయడం అనేది ప్రతి ఒక్కళ్ళు కూడా దయచేసి ఈ విషయాన్ని ఖండించాల్సిన విషయం. నేను ఈరోజు చెప్తా ఉన్నాను, ఎప్పుడూ కూడా 10 ఏళ్ల నుంచి నేను రాజకీయంలో సర్వీస్ అందిస్తూనే ఉన్నాను, కానీ ఎక్కడా కూడా దౌర్జన్యాలకు పాల్పడలేదు. నేను ఫ్రీ పాస్ లోకల్ నా కార్డు ఉంచుకొని కూడా నాకు ఫాస్ట్ ట్రాక్ కూడా ఉంది, అన్ని ఉండి కూడా నేను ఎందుకు ఇచ్చేస్తాను? ఎప్పుడు కూడా రూల్స్ బ్రేక్ చేయాలన్న ఉద్దేశం కానీ, ఎవరిని హామ్ చేయాలన్న, ఎవరికి హామ్ చేయాలన్న ఉద్దేశం కానీ నాకు లేదు. దయచేసి అర్థం చేసుకోండి. ఈ రోజు బీసీ మహిళగా నేను ఉన్నాను కాబట్టే మీరు ఇంత దౌర్జన్యం చేశారు ఆ టోల్ ప్లాజా వాళ్ళు, కాజా టోల్ ప్లాజా వాళ్ళు. దయచేసి మహిళల మీద వస్తున్నటువంటి ఈ అరాచకాలను దయచేసి అందరూ ఖండించాలని కూడా మీ అందరినీ రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. ఈరోజు బీసీలో ఒక అడుగు ముందుకు వేసి అట్టడుగు వర్గాల వారు మమ్మల్ని ఒక అడుగు ముందుకు వేయించి జగన్మోహన్ రెడ్డి గారు మాకు అండగా నిలబడి మాకు పదవులు ఇచ్చినప్పుడు ఒక మహిళనయ్యా స్టేట్ చైర్మన్ గా ఉన్నాను, నేను వడ్డెర కార్పొరేషన్ చైర్మన్ అని రిక్వెస్ట్ చేసినా కానీ వాళ్ళు దయాదాక్షిణ్యాలు లేవు. నా కారుని నన్ను అవమానపరుస్తూ వీడియోలు తీస్తూ అంత అక్కడ ఏమీ జరగలేదు. ఏదన్నా ఉంటే సీసీ ఫుటేజ్ ఉంటది కంపల్సరీ, ప్రతి టోల్ ప్లాజా దగ్గర సీసీ ఫుటేజ్ ఉంటది, అది తీసుకోవాలా వాళ్ళు ఏదన్నా ఉంటే, ఆ తర్వాత వాళ్ళు కంప్లైంట్ చేసుకోవాలా. రూల్స్ ఎగనెస్ట్ గా ఈ రోజు వాళ్ళు బిహేవ్ చేసింది నిన్న చూడండి, మా మదర్ ని తీసుకొచ్చి హాస్పిటల్కి తీసుకొని వచ్చి, నా టెన్షన్ నేనే ఉంటే మా మదర్ని తీసుకొని వచ్చి ఆమెకి ఆ కాలుకంతా కూడా ఫ్రాక్చర్ అయిపోయి ఉంది, పడిపోయి ఆమెను తీసుకొని వచ్చాను నేను హాస్పిటల్కి. నా టెన్షన్లో నేను ఉంటే ఈ రోజు ఈ విధంగా నిన్న ఇష్యూ 9:30కి నిన్న ఉదయం నేను దాచేపల్లి నుండి ఒక పేషెంట్ని తీసుకొని మన రమేష్ హాస్పిటల్లో, గుంటూరు రమేష్ హాస్పిటల్లో అక్కడ జాయిన్ చేసి అక్కడ నుంచి మా అమ్మని దగ్గరికి వెళ్తే మా అమ్మ ఇంట్లో మెట్ల మీద నుండి పడిపోవడంతో ఆ కంగారులో మా అమ్మని తీసుకొని నేను విజయవాడ వస్తా ఉంటే ఈ విధంగా నన్ను టార్చర్ పెట్టడం అనేది కరెక్ట్ కాదు. ఒక మహిళని అంతసేపు రోడ్డు మీద నిలబెట్టి అంత ఆర్గ్యూ చేయాల్సినంత అవసరం ఏముంది? నా మీద ఏదైనా ఉంటే యాక్షన్ తీసుకోండి మీ రూల్స్ ప్రకారం. మీకు రూల్స్కి ఏమన్నా అగెన్స్ట్ నేను బిహేవ్ చేసినా లేదా రూల్స్ బ్రేక్ చేసినా మీరు ఏదైనా యాక్షన్ తీసుకోండి. ఎందుకంటే నాకు ఫ్రీ కార్డు ఉంది కాబట్టి నేను రిక్వెస్ట్ చేశాను. మా మదర్ చాలా పెయిన్తో ఉన్నారు, నేను వెళ్ళాలి, దయచేసి తప్పుకోండి అని చెప్పేసి వాళ్ళని రిక్వెస్ట్ చేయడం జరిగింది. కానీ దయచేసి మీడియా సోదరులారా, నేను ఎప్పుడూ కూడా ఎవరిని కూడా రూల్స్ బ్రేక్ చేయాలని కానీ ఎవరికి హామ్ చేయాలని కానీ నేను కోరుకోలేదు. మా డ్రైవరు ఈరోజు ఒక ఎస్టీ అయినా ఆ అబ్బాయిని లంచా కూడా కానీ తిట్టి వాడిని నెట్టేసి ఆ విధంగా చేస్తే అప్పుడు నేను కిందకి దిగి ఎందుకు ఇచ్చేస్తున్నారు, నేను స్టేట్ చైర్మన్ అని చెప్పి నేను చూపించినా కానీ ఎంత దారుణంగా నువ్వేంటే చైర్మన్ అయితే నాకేంటి అని చెప్పేసి కారు మీద చెయ్యేసి ఇలా పెట్టి కొట్టి ఎంత అవమానం చేసి, దయచేసి నేను అంతా కోరేది ఏంటంటే మీరు కంప్లైంట్ చేస్తారో ఏం చేస్తారో నాకు తెలియదు, కానీ ఆ సీసీ ఫుటేజ్ మాత్రం దయచేసి బయటికి తీయండి. హాఫ్ అన్ అవర్ పాటు నన్ను పెట్టిన హెరాస్మెంట్, ఒక మహిళని, ఒక మహిళా లీడర్ని నన్ను రోడ్డు మీద నిలబెట్టి వాళ్ళు పెట్టిన టార్చర్, సివిల్ డ్రెస్ లో ఉన్న గూండాలు, ఆ సిబ్బంది ఎంత రౌడీయిజంగా ప్రవర్తించారో ఒకసారి ఆ సీసీ ఫుటేజ్ మొత్తం తీస్తే అర్థమవుతుంది. మొదటి నుండి ఏం జరిగిందో పూర్తిగా చెప్పాలి. కానీ లాస్ట్ లో నాకు ఫిజికల్ గా మెంటల్ గా వాళ్ళు హెరాస్మెంట్ ఎంత అంటే నా కాలు మీద ఇంతలా అది ఆ స్టాప్ అనే బోర్డు తీసుకొచ్చి 3 సార్లు నా కాలు మీద పడేశారు. నా కాలంతా వాచిపోయి ఉంది, నా చీర మొత్తం చిరిగిపోయింది. ఒక లేడీకి ఎంత అవమానం చేసేది, ఒక మహిళగా నేను చాలా అవమానపడతా ఉన్నాను. అయినా కానీ నేను దిగమింగుకున్నాను. ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయిలే అని మా అమ్మ ప్రాణాలు నాకు ముఖ్యం అనుకుని నేను వచ్చి హాస్పిటల్లో జాయిన్ చేయడం. ఈ రోజు చూసుకుంటే కక్షపూరితంగా కేవలం ఒక టీడీపీ వాళ్ళు నా మీద బురద జల్లేయాలి అనే ఉద్దేశంతోనే, కేవలం నేను వైసీపీ నేతననే ఉద్దేశంతోనే ఏబిఎన్ ఛానల్ కానివ్వండి, ఆంధ్రజ్యోతి కానివ్వండి, TV5 కానివ్వండి, ప్రతి ఒక్కళ్ళు నా మీద కక్ష కట్టినట్టు ఈరోజు ఈ ఇష్యూని కేవలం రేవతి దౌర్జన్యం చేసింది అంటున్నారు. దయచేసి ముందు నా మీద దాడి చేసినటువంటి ఆ నలుగురు గోండాల వీడియో కూడా దయచేసి బయట పెట్టండి అని రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. ఒక మహిళని అరగంట సేపు వాళ్ళు పెట్టిన టార్చర్ అదంతా చూసిన తర్వాత ఎవరు తప్పొప్పులు చేశారో ఆ తర్వాత పోలీసు వాళ్ళే నిర్ణయించి వాళ్ళే యాక్షన్ తీసుకుంటారని కూడా నేను తెలియజేసుకుంటా ఉన్నాను. పొద్దున్న నుండి, ఎందుకంటే నిన్న జరిగింది ఇష్యూ నాకు అసలు విషయం కూడా తెలియదు. ఉదయాన్నే లేవగానే ప్రతి ఒక్కళ్ళు ఫోన్ చేస్తా ఉన్నారు, ఏదో నీ గురించి ట్రోల్ చేస్తా ఉన్నారమ్మా అని చెప్పి. నేను అసలు ఊహించను కూడా ఊహించలా, ఇదేంటి అని చెప్పేసి నేను చూస్తే మొత్తం కూడా నా గురించి బ్యాడ్గా ఏదో దౌర్జన్యం చేసింది దౌర్జన్యం చేసింది అని చెప్పేసి చెప్తా ఉన్నారు. అంటే నన్ను తిట్టినా, వాడు బూతి మాట్లాడినా, నన్ను కొట్టినా నేను తలంచుకొని ఉండలేను కదా. ఒక హ్యూమన్ బీయింగ్ గా నేను నెట్టాను. నాకు రియాక్ట్ అవ్వాల్సిన అవసరం ఉంది కాబట్టి నేను నన్ను నేను ప్రొటెక్ట్ చేసుకోవాలి, నా ఆత్మగౌరవాన్ని ప్రొటెక్ట్ చేసుకోవాలి. ఈ రోజు నా జాతి మొత్తానికి నేను చైర్మన్ గా ఉన్నానంటే నా జాతి గౌరవాన్ని కూడా నేను కాపాడుకోవాలి. నువ్వు వడ్డెర కార్పొరేషన్ చైర్మన్ అయితే నాకేంటి అని చెప్పి అలా మాట్లాడకూడదు. మా జగన్మోహన్ రెడ్డి గారు మాకు బాధ్యత ఇచ్చి ఈ జాతిలో నన్ను అట్లా నిలబెట్టినందుకు మా జాతి మొత్తం మా రేవతక్క మాకేదో న్యాయం చేస్తుందని చెప్పేసి వాళ్ళందరూ ఎదురు చూస్తా ఉన్నారు. ఈ రోజు ఒక కార్పొరేషన్ చైర్పర్సన్ గా నేను అవమానం పడితే నా జాతి మొత్తం అవమానం పడ్డట్టే. నా రక్షణ కోసము, మహిళల రక్షణ కోసము ఖచ్చితంగా నేను పోరాడతాను. నా రక్షణ కోసం నేను సిబ్బందిని అడ్డుకోవడం జరిగింది. ఖచ్చితంగా ఈ విషయంలో నేను కూడా డీజీపీ గారికి కంప్లైంట్ చేయడానికి ఉదయమే వచ్చున్నాను ఇక్కడికి. ఖచ్చితంగా కంప్లైంట్ చేస్తాను. ఈ విషయంలో నేను ఎంత దూరమైనా వెళ్తాను. ఈ టోల్ ప్లాజా వాళ్ళకి ఒకటే చెప్తా ఉన్నాను, ఈ రోజు కాదు, ఈ దాడులు మహిళల మీద కానివ్వండి, ప్రతి ఒక్కళ్ళ మీద ఈ టోల్ ప్లాజా, కాజా టోల్ ప్లాజా చేస్తున్నటువంటి ఆగడాలు అన్నీ ఇన్ని కాదు. ఎంత దౌర్జన్యంగా మ్యాన్ హ్యాండ్లింగ్ చేస్తూ ఎంత దారుణంగా బిహేవ్ చేస్తా ఉన్నారో మా మహిళలందరి తరఫున కూడా ఖచ్చితంగా నాకు రక్షణగా నిలబడతారు. ఆ టోల్ ప్లాజా ఒక విషయాన్ని పూర్తిగా ఏ రూల్స్ ప్రకారం వాళ్ళు చేస్తా ఉన్నారో, ఒక్క మహిళ కూడా అక్కడ ఒక మహిళా సెక్యూరిటీ కూడా లేకుండా నా మీద దాడి చేయడం అనేది చాలా హేయమైన చర్య. దీన్ని ఖండిస్తూ ఖచ్చితంగా ఈ విషయం ఎంత దూరం అయితే అంత దూరం నేను ఫైట్ చేయడానికి రెడీగా ఉన్నాను. నా ఆత్మరక్షణే కాదు, నా జాతి యొక్క రక్షణ, నా మహిళల రక్షణ నేను కాపాడుకుంటాను.